హాయ్ అండి, నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్లీ ఇదేంటంటే మనం సంక్రాంతికి అత్తయ్య వాళ్ళ ఊరికైతే వెళ్ళాం కదా, సో ఆ రోజు అనమాట, అంటే సండే రోజు అలాగే సాటర్డే రోజు రెండు కూడా మిక్సింగ్ ఉందండి ఇందులో అయితే. యాక్చువల్లీ నేను ఈ వీడియో ఉందన్న విషయం ఎడిటింగ్ చేసేటప్పుడు మర్చిపోయాను. సో సడన్గా చూస్తే ఇంకా ఒక రెండు క్లిప్స్ అయితే కనిపించాయన్నమాట. మళ్ళీ అబ్జర్వ్ చేసి ఇంకా ఈ వీడియో అయితే ఒకటి ఉందని గుర్తొచ్చింది. ఇంకా వెంటనే ఎడిటింగ్ చేసి అయితే ఈరోజు పెడుతున్నాను. సో దయచేసి ఏమనుకోకండి, అలాగే నచ్చితే సపోర్ట్ చేయండి. మేమైతే సండే రోజు అంటే Monday, Tuesday, Wednesday 3 days festival కదా సంక్రాంతి. సో మేమైతే సండే రోజు బయలుదేరామన్నమాట మధ్యాహ్నం అట్లా. దానికంటే ముందు ఇంకైతే ఇక్కడ టిఫిన్ అవి ప్రిపేర్ చేసుకొని తినేసి ఆ తర్వాత వెళ్దామని చెప్పేసి అయితే ఇక్కడ టిఫిన్ కోసమని పిండి యాక్చువల్లీ నైట్ తీసి పెట్టడం అయితే మర్చిపోయాను. వేసుకొచ్చారు, అలానే పెట్టేసి పడుకునేసాను అనమాట. అందుకని చెప్పి ఇంకా పిండి అంతా కూడా తీసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టడానికి, స్టోర్ చేయడానికి కొద్దిగా సపరేట్గా వేసేసుకొని మిగతా అంతా కూడా ఇప్పుడు టిఫిన్ కోసం అని చెప్పి ఒక పాత్రలో వేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఒక్కొక్కసారి అట్లా మతిమరుపుతో మర్చిపోవడం కామనే లేండి. ఇప్పుడున్న దీంట్లో మనం తినే ఫుడ్ కానీ అలాగే మొబైల్స్ పరంగా వీటన్నిటి వల్ల కూడా కొంచెం మతిమరుపు అనేది వచ్చేస్తూ ఉంది. ఈ మధ్య నాకు ఎక్కువ అయిపోయింది అదైతే చెప్పాలంటే. అందుకే పిండి అయితే నైట్ వేసుకొచ్చారు, బాగా పులిసిపోయింది అనమాట దాన్ని అట్లనే పెట్టేయడం వల్ల. ఇంకా అయితే ఇట్లా తీసి పెట్టేసిన పిండిని అయితే ఒక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, అవసరమైనప్పుడు మాత్రం తీసుకుంటాను అనమాట. ఒక 3-4 డేస్ అయితే వస్తుందండి. ఇక్కడ కొంచెమే వేసుకొచ్చానులేండి, మళ్ళీ ఊరికి వెళ్ళిపోతాం కదా ఎందుకులే అన్నట్లుగా కొద్దిగానే వేసుకొచ్చున్నాను కాబట్టి అదైతే కొంచెం ఎత్తి పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం అయితే ఇప్పుడు ఇక్కడ వేద్దామని చెప్పి పెట్టుకున్నాను. ఆలోపు ఇంకా అయితే నేను కారం చట్నీ అలాగే పల్లి చట్నీ రెండు కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. కారం దోశలు అలాగే సండే కాబట్టి ఇంకా ఎగ్ దోశలు ఇలాంటివి అడుగుతారని చెప్పేసి అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఏమేమి ప్రిపేర్ చేశాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి. మనం ఎక్కడైనా ఊరు వెళ్ళాలంటే ఒకటి రెండు కాదు, అన్ని పనులు కూడా చేసి పెట్టేసి వెళ్తేనే మనం వచ్చిన తర్వాత ఈజీగా ఉంటుందన్నమాట. ఎక్కడక్కడ పెట్టేసి వెళ్ళిపోయామంటే మాత్రం ఇంకా ఇంటికి రాగానే అసలే జర్నీ చేసి వచ్చి ఉంటాము, ఇంకా రాగానే టయర్డ్ అయిపోయి ఉంటాం కాబట్టి చాలా చిరాకు కోపం వచ్చేస్తూ ఉంటాయి. ఎక్కడైనా వెళ్ళాలనుకున్నప్పుడు ముందుగానే ఇల్లంతా నీట్గా సర్దేసి ఇల్లు క్లీన్గా పెట్టేసుకొని వెళ్ళామంటే రాగానే కొంచెం కూల్గా ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే పల్లీ చట్నీ అలాగే కారం చట్నీ రెండు కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా మా పిల్లలైతేను కారం చట్నీ ఉంది కాబట్టి కారం దోశలు అయితే వేసిమ్మని చెప్పారు. ఇంకా ఎగ్ దోశలు, కారం దోశలు ఇలాంటివి ప్రిపేర్ చేసుకున్నాము. అలాగే ఇంకా సండే రోజు మధ్యాహ్నం అంటే మార్నింగ్ టిఫిన్కే మేము నాన్ వెజ్ అవి తెచ్చుకున్నాము. ఎందుకంటే నేను మాల వేసుకుని వెళ్ళున్నాను కాబట్టి ఇంకా నాన్ వెజ్ అవి ఏం తినలేదన్నమాట. ఇంకా తర్వాత రావడం, థర్స్డే రోజు నైట్ వచ్చాం, ఆ తర్వాత ఫ్రైడే, ఇంకా సాటర్డే నాన్ వెజ్ తినము, ఇంకా అట్లా ఉండిపోయాం కాబట్టి సండే రోజు ఒకేసారి తెచ్చుకుందాంలే అని ఉండిపోయాము. సరే అని చెప్పి ఇంకా ఆయన అయితే తీసుకొచ్చారనమాట. అవన్నీ కూడా చేసుకొని ఇంకా తర్వాత తినేసి మళ్ళీ మధ్యాహ్నంగా మేము బయలుదేరాము. అంటే మార్నింగ్ టిఫిన్కి నాన్ వెజ్ తిన్నాం, చికెన్ ఒక హాఫ్ కేజీ ఎంతో తీసుకొని వచ్చారు. ఇంకా తర్వాత మధ్యాహ్నం లంచ్ అంతా కూడా బయట తిందాంలే అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఏదైనా తినేసి వెళ్ళిపోదాము అని చెప్పేసి, ఎందుకంటే ఇంకా అత్తయ్యకి ఎందుకు శ్రమ, మేము వెళ్ళేపాటికే తను వంట చేయాలంటే ఇబ్బంది కదా, అందుకే ఏదైనా తినేసి వెళ్ళిపోదాంలే అని చెప్పి అట్లా ప్లాన్ చేసుకున్నాము. ఇంకా బ్యాగులు సర్దడము ఇవన్నీ కూడా ఏం చేయలేదు. ఇది సాటర్డే వ్లాగ్ అని చెప్పాను కదా. సో ఇక్కడ టిఫిన్ చేస్తున్నది ఇవన్నీ కూడా సాటర్డే రోజు అండి. మళ్ళీ సండే రోజు అనేది వ్లాగ్ అనేది మీకు ఇందులోనే యాడ్ చేసేస్తాను. కొంచెం ఎక్కువ రోజులు అయిపోయింది కాబట్టి నాకు కూడా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట, ఏ రోజుది ఏ వీడియో అని చెప్పి. బట్ ఇందులో మాత్రం సాటర్డే సండే 2 రోజుల వీడియో అయితే ఉందన్నమాట, ఓకేనా. అలాగే ఇంకా బ్యాగులు సర్దుకోవడం ఇవన్నీ కూడా ఏం పనులు చేసుకోలేదు. షాపింగ్స్ అంతా కూడా ఇంకా సంక్రాంతి ఉంది కాబట్టి అంటే నా మామగారికి బట్టలు అవి పెడతాం కదా అని చెప్పేసి వెజిటేబుల్స్, తర్వాత కావాల్సిన సరుకులు, పూజ సామాన్లు ఇవన్నీ కూడా మేము ఇక్కడ నుంచే కొనుక్కొని వెళ్ళిపోవడం అలవాటు అనమాట ప్రతిసారి కూడా. ఎందుకంటే అక్కడ ఒకటి దొరుకుతుంది, ఒకటి దొరకదు. వాటి కోసం మనం వెళ్ళినా అంత ఫ్రెష్గా వెజిటేబుల్స్ ఏవి కూడా దొరకవన్నమాట మనకి. చిన్న టౌన్ లాగా ఉంటుంది, మినీ టౌన్ లాగా ఊరికి దగ్గరలో. బట్ అక్కడ అంతా వాడిపోయిన కూరగాయలు ఇలాంటివే ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి మేము ఎప్పుడు ఊరికి వెళ్ళిన ఫెస్టివల్స్ టైంలో వెజిటేబుల్స్, పువ్వులు, అంటే పూజకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్ళిపోతామన్నమాట, వంట సామాన్లు ఇవన్నీ కూడాను. అలాగే ఇంకా మేము ఇవన్నీ కొనుక్కొచ్చేద్దామని చెప్పి ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసి ఆయనకి ఇచ్చేసాను. ఇంకా ఆయన అయితే తీసుకొని వస్తానని చెప్పారన్నమాట. ఆ లోపు ఇంకైతే ఇక్కడ మేము బట్టలు అవి ప్యాక్ చేసుకుంటూ ఉన్నాము, ఏమేమి తీసుకెళ్ళాలని చెప్పేసి. ఇంకా చాలామంది మా పిల్లలకి వేసిన డ్రెస్సెస్ గురించి అయితే అడిగారండి, ఫెస్టివల్కి వేశాను కదా అవి. సో ఇక్కడైతే మా అమ్మాయి మడత పెట్టినవన్నీ కూడాను పీకి పడేసేసింది. అందుకే కోపం వచ్చి అక్కడ అట్లా అరుస్తూ ఉన్నాను అనమాట. నేనే సర్దుకుంటానులే, నువ్వు వదిలేసిపో, ఏం పని చెప్పినా ఇట్లనే చేస్తారని. మన పని మనం చేసుకోవడమే బెటర్ అనమాట. ఇంకెవరికైనా చెప్పామంటే వాళ్ళు చెడగొట్టేస్తారు, మనకు కోపం వచ్చేస్తూ ఉంటుంది. సో అలాగైతే పిల్లల బట్టలన్నీ కూడా ఫస్ట్ సర్దేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేనైనా ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతాను, కానీ మా పిల్లలు అస్సలు కాంప్రమైజ్ అవ్వరనమాట బట్టల విషయంలో. అందుకే వాళ్ళకి ఏ ఏ బట్టలు కావాలో అవన్నీ కూడా ప్రిపేర్ చేసి ముందుగా పెట్టేసుకుని ఆ తర్వాత నావి మా ఆయనవి అయితే పెట్టుకుంటానమాట. సో ఇంకా కొత్త బట్టలు అయితే తీసుకొచ్చాము. ఎన్ని రోజులు ఉంటామనేది ప్లాన్ చేసుకుంటాం కాబట్టి ముందుగానే అన్ని రోజులకు సరిపడా బట్టలన్నీ కూడా తీసుకుంటామన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా కొత్తగా తీసుకొచ్చిన డ్రెస్సెస్ సంక్రాంతి కోసం అని చెప్పేసి అవన్నీ కూడా ఆల్రెడీ మీరు చూసేశారు. నేను ఫెస్టివల్ జరిగినప్పుడే అత్తయ్య వాళ్ళ ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో వేశాను కదా, ఆల్రెడీ మీరు ఆ వీడియోస్ అన్నీ కూడా చూసేశారు కాబట్టి ఇంకా ప్రత్యేకంగా వాటి గురించి చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు. కొన్ని టాప్స్ అయితే మీషోలో తీసుకున్నాను, కొన్ని ఇక్కడ పలమనేరులో శ్రీనివాస టెక్స్టైల్స్లో అయితే కొన్ని తీసుకున్నాను అనమాట. న్యూ డిజైన్స్ అయితే వచ్చాయి ఫెస్టివల్కి, అవి తీసుకున్నాను. ప్లాజో ప్యాంటు అట్లా వచ్చినవన్నీ కూడాను. ఇంకా బ్యాంగిల్స్ అవి సెట్ చేయాలి కదా, డ్రెస్సులు అయితే ఎత్తి పెట్టుకునేసాము. ఇంకా డ్రెస్సులకి మ్యాచ్ అయ్యే జ్యువెలరీ, బ్యాంగిల్స్, ఇంకా మేకప్ సెట్స్ ఇవన్నీ కూడా తీసుకోవాలి కాబట్టి అవన్నీ కూడా ఇక్కడ సర్దుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇంకా ఊరికి వెళ్ళే వ్లాగేనండి, జస్ట్ ఇది అంటే బట్టలు ప్యాక్ చేసుకోవడము ఇంకా ఇవే ఉంటాయన్నమాట, సింపుల్గానే ఉంటుంది. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా. ఇంకా నాకు కొంచెం వైట్ లెగిన్ ఇవన్నీ కూడా లేవన్నమాట. డ్రెస్సెస్ అవి కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి కదా వేసుకొని వెళ్ళడానికి అని చెప్పేసి ఒక వైట్ లెగిన్ అయితే తీసుకొచ్చుకున్నాను. సో అదైతే ఇంక ఇక్కడైతే పెట్టుకుంటూ ఉన్నాను అనమాట ఇప్పుడు వేసుకోవడానికి అని చెప్పేసి. అండ్ ఇంకా స్టిక్కర్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా సెట్ చేసుకుంటూ ఉన్నాము. నాకు హెల్ప్గా మా అమ్మాయి ఉంది అండ్ చిన్న అమ్మాయి అయితే వీడియో షూట్ చేస్తుంది అనమాట. మామూలుగా అయితే ఎక్కడైనా ఊరు వెళ్ళాలంటే ఒక 2 డేస్ ముందే నేను మొత్తం కూడా ప్రిపేర్ చేసి ప్యాక్ చేసి పెట్టేసుకునేదాన్ని. బట్ ఈసారి ఏంటంటే కొత్తవి పిల్లలకి బట్టలు కొన్నాం కదా, అవన్నీ కూడా స్టిచ్ చేయించడానికి అంటే ఎగ్జాక్ట్గా సైజ్ అయితే సరిపోవు, ఖచ్చితంగా సైడ్లో కొంచెం లూజ్ ఉంటుందన్నమాట. అవన్నీ కూడా టైట్ పట్టించి అవన్నీ తెచ్చి సరిచేసి పెట్టుకోవడానికి కొంచెం లేట్ అయ్యింది. ఇంకా ఐరన్ బట్టలు ఇవన్నీ కూడా రావడానికి, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజే సర్దుతున్నాం అనమాట. ఇంకా సంక్రాంతి వీడియోస్ అన్నీ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కూడా చాలా మంచిగా వాచ్ చేస్తున్నారనమాట వీడియోస్ అన్నీ కూడాను. సో బాగా నచ్చాయి అందరికీ కూడా. విలేజ్లో ఫెస్టివల్ అంటే సంక్రాంతి అంటేనే విలేజ్కి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా ఎక్కడి నుంచి ఉన్నా కూడా విలేజ్కి అయితే వెళ్ళిపోతారు కదా, అది బాగా నచ్చింది అందరికీ కూడా.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే లగేజ్ ప్యాక్ చేయడం అయితే కంప్లీట్ అయ్యింది. అండ్ రేపైతే వెళ్తామన్నమాట. రేపు సండే కదా, రేపు ఆఫ్టర్నూన్ అట్లా బయలుదేరుతాము. ఇంకా చాలా పనులు ఉంటాయి ఇంట్లో, క్లీనింగ్స్ అవి చేసుకోవాలి. ఎందుకంటే మా సైడ్ అంటే అమ్మ వాళ్ళ సైడ్ అంతా కూడా ఉగాదికి బట్టలు పెడతారు చనిపోయిన వాళ్ళకి, పెద్దలకి. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే సంక్రాంతికి పెద్దలకు బట్టలు పెడతామన్నమాట. సంక్రాంతికి కానీ శివరాత్రి కానీ 90% సంక్రాంతికే పెడతారు. సో దానికోసం ఇంకా వెళ్ళి హౌస్ క్లీనింగ్స్ అవి చేసుకోవాలి. ఇంకా చాలా పనులు ఉంటాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడానికి రేపు వెళ్తున్నాం అనమాట. అలాగే మంగళవారం బట్టలు పెట్టేంత వరకు ఉంటాము, అన్నీ చేసి బట్టలు పెట్టేసి మంగళవారం ఈవినింగ్ అట్లా బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాము. అండ్ బుధవారం రోజు కనుమ రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం అనమాట. అత్తయ్య వాళ్ళ నుండి వచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో కనుమకుంటాం. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊర్లో బాగా చేస్తారనమాట, ఆవులు తరవడం కానీ ఇవన్నీ కూడా. అందుకని చెప్పేసి అక్కడ ఇక్కడ రెండు కూడా ప్రతి సంవత్సరం సంక్రాంతి రెండు ఊర్లు కవర్ చేసుకుంటాను. అమ్మ వాళ్ళ ఇల్లు ఇంపార్టెంటే, అత్తయ్య వాళ్ళ ఇల్లు ఇంపార్టెంట్ అనమాట. సో రెండు కవర్ చేయాలి కాబట్టి అక్కడ అన్ని పనులు నా బాధ్యత ఏముందో అది బట్టలు పెట్టడం అవన్నీ చూసుకొని అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్ళి వాళ్ళని సంతోష పెడతామన్నమాట. మేము నేనున్నది ఒక కూతురే కాబట్టి ఇంకా మేము వెళ్తేనే వాళ్ళకి పండుగ అదనమాట, అందుకని చెప్పి. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీకు ఫెస్టివల్ బ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేస్తానండి, ఏది కూడా మిస్ అవ్వకుండా, ఓకేనా, చూస్తూ ఉండండి. సో నేనైతే బ్యాగులు సర్దడానికి ఇంకా పిచ్చి పట్టిందనమాట, అవి ఇవి ఏమి ఎత్తి పెట్టుకోవాలో తెలియక. ఇంకా మా ఆయన వాళ్ళైతే ఎంచక్క చలిగా ఉందని చెప్పి చెనక్కాయలు వేయించుకొని బెల్లం వేసుకొని తింటూ ఉన్నారు.
సో ఇంకా అయితే ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట, ఈ చెనక్కాయలు తినేంత వరకు కూడాను. ఇంకా ఆ తర్వాత అంతా కూడా సండే వ్లాగ్ అయితే మీకు ఇందులో ఇంక్లూడ్ చేసేసి ఉంటానండి. సో ఇక్కడ వాయిస్ వింటే కానీ నాకు అర్థం అవ్వలేదనమాట, ఇదంతా సాటర్డే వ్లాగే. ఇంకా ఇక్కడైతే పిల్లలు శనక్కాయలు బెల్లం వేసుకొని తింటూ ఉన్నారు. మామూలుగా మేము పెళ్ళైన కొత్తలో అట్లా మా అత్తయ్య మాకు టైంపాస్ కోసం శనక్కాయలు వేయించి ఇట్లా బెల్లం ఇచ్చేవాళ్ళనమాట. అట్లా నాకు కూడా బాగా అలవాటు అయింది. మంచిగా బ్లడ్ కూడా పడుతుందన్నమాట ఇట్లా తినడం వల్ల, హెల్త్కి కూడా మంచిది కదా. ఇట్లా శనగ్గింజలు బెల్లం వేసినవి ఉండలు కూడా అమ్ముతూ ఉంటారు షాప్స్లో అయితే, అట్లా తినేవాళ్ళము. సో ఇంకా వాళ్ళు కావాలంటే వాళ్ళకి వేయించాను, తిన్నారు. ఇది సండే వ్లాగ్ అనమాట ఇక్కడ నుంచి కూడాను. సో నాన్ వెజ్ అవి తింటున్నామంటే ఖచ్చితంగా అది సండేనే ఉంటుంది. సాటర్డే అస్సలు మేము ఇంట్లో నాన్ వెజ్ అనేది తేము, తినమన్నమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను, అలాగే చికెన్ తెచ్చారనమాట. చాలా రోజులు అయింది కదా నేను మాలేసుకొని పోయిన తర్వాత నాన్ వెజ్ అవి ఇంట్లో చేయలేదు కాబట్టి ఇంకా రేపటి నుంచి కూడా నాన్ వెజ్ తినమన్నమాట. బట్టలు పెట్టే ఉంటుంది కదా పండుగ, అందుకని చెప్పేసి. సో అందుకే ఇంకా ఈరోజైతే తెమ్మని చెప్పేసి వేడివేడిగా టిఫిన్కే చేసేసాను. చికెన్ చేసి ఇడ్లీ చేశాను అనమాట. ఇంకా తినేసి అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకొని ఇంకా మధ్యాహ్నం అట్లా ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరేద్దామని చెప్పి అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అత్తయ్య మేము వెళ్తామంటే ఖచ్చితంగా వంట చేసేస్తుంది కదా, ఎందుకులే తనకి ఇబ్బంది అని చెప్పేసి ఇంకా మేము కొంచెం లంచ్ టైంకి అట్లా దారిలో వెళ్తూ వెళ్తూ ఎక్కడ ఆకలేస్తే అక్కడ ఏదో ఒక డాబాలో కానీ రెస్టారెంట్లో కానీ తినేసి వెళ్ళిపోదాంలే అని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకొని మధ్యాహ్నంకి వంట అవి చేసుకోకుండా ఒక 12కి అట్లా బయలుదేరాము. 11:30 12కి దారిలో వెళ్తూ వెళ్తూ ఇంకా తిన్నాం కదా, ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు ఆల్రెడీ చూసేశారు. ఇంకా తర్వాత ఊరు వెళ్ళిపోతాం కదా, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఇంకా హాలిడేస్ అయ్యేదాకా ఉంటాం కాబట్టి చెట్లన్నీ కూడా ఎండిపోతాయని చెప్పి అన్నిటికీ కూడా వాటర్ పడుతూ ఉన్నాను. ఇక్కడైతే మామూలుగా 1 వీక్ ఒకసారి నీళ్లు పోస్తాను అంతేనండి. ఎందుకంటే ఇక్కడ పెద్దగా ఎండేం రాదనమాట చెట్లకి. అట్లని చెప్పి మనం ఎక్కువ నీళ్లు డైలీ వేస్తూ ఉంటే కూడా చెట్లు అనేది కొంచెం కుళ్ళిపోయినట్లు అయిపోతూ ఉన్నాయి ఎండ సరిగా తగలకపోవడం వల్ల. అందుకని చెప్పేసి నేను 3 డేస్ వన్స్ కానీ లేకపోతే వీక్లీ వన్స్ కానీ చెట్లకి ఒక్కొక్క మగ్గు నీళ్ళు అయితే వేస్తూ ఉంటాను. ఆ తడే కరెక్ట్గా సరిపోతుంది వాటికి. సో ఇంకా ఈసారి మొత్తం కూడా ఆకులు ఉన్న చెట్లే ఉన్నాయి, అసలు ఏది కూడా మనకి ఫ్లవర్సే లేవన్నమాట చెట్లల్లో. చూడ్డానికి కూడా అంత బాగోలేదన్నమాట. ఈసారి ఏదైనా నర్సరీకి వెళ్తే కొంచెం ఫ్లవర్స్, డెకరేషన్ ఫ్లవర్స్ కానీ అట్లా షోగా ఉంటాయి కదా, అలాంటివి ఏదైనా తెచ్చి పెడదామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. టైం లేదనమాట వెళ్ళడానికి, ఒకటి పోతే ఒకటి ఇలానే సరిపోతూ ఉంది. ఈసారి నర్సరీకి వెళ్తే మాత్రం మంచి చెట్లు అయితే తెచ్చి పువ్వులు వచ్చేవన్నీ కూడా పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ ఆంటీ అయితే చామంతి పువ్వు అంటే బంతి పువ్వుల చెట్లు అవి నాటింది కాబట్టి వాటిలో 1-2 ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా తర్వాత చెట్లకి నీళ్లు పట్టేసి అయితే లోపలికి వచ్చేసాను. ఇంకా ఆయన కూడా వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకొని వచ్చేసారు. సో ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇవి ఒకే శారీలో ఉండడం వల్ల కన్ఫ్యూజన్గా ఉంది, సాటర్డే ఏదో సండే ఏదో తెలియట్లేదన్నమాట. బట్టలు సర్దేటప్పుడు మీకు చెప్పాను కదా వెజిటేబుల్స్ అవి తెస్తారని చెప్పేసి, ఇంకా ఇవన్నమాట అన్నీ కూడా తెచ్చినవి మీకు చూపిస్తున్నాను ఏమేమి తీసుకొచ్చారని చెప్పేసి అయితే.
మొత్తం వంటకి 2 డేస్కి సరిపడా వెజిటేబుల్స్, మేము ఎన్ని రోజులు ఉంటామో అన్ని రోజులకి పండక్కి సరిపడా కూరగాయలు, వెజిటేబుల్స్, ఆ తర్వాత పాయసం సరుకులు, ఇంకా పూజ సామాన్లు ఇవన్నీ కూడా అనమాట ఇవి. అలాగే రేపు భోగి కాబట్టి అనపకాయలు కూడా తీసుకున్నాం అనమాట. సో ఇది ఇంకా ఇవన్నీ కూడా ఎత్తి పెట్టేసుకొని మేమైతే ఇంకా రెడీ అవ్వాలన్నమాట. పిల్లలైతే స్నానం చేసుకొని రెడీ అయిపోయారు. ఇంకా నేను మాత్రం ఫ్రెష్ అప్ అవ్వాలి. సో ఆ లోపల ఇవన్నీ కూడా బ్యాగులు సర్ది పెట్టేశామంటే ఆ తర్వాత టెన్షన్ ఉండదు. ఏది మర్చిపోయామో కొంచెం గుర్తొచ్చాయంటే అన్నీ ఎత్తి పెట్టుకునేసామంటే సరిపోతుంది. అలాగే ప్రసాదాలు కూడా ఎత్తి పెట్టుకుంటూ ఉన్నాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్. అయితే నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, bye, take care.